Praise the Lord. సైన్యములకు అధిపతియగు యేసయ్యకు స్తోత్రములు, మీకు శుభములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట దినవృత్తాంతముల మొదటి గ్రంథము 4వ అధ్యాయము 10వ వాక్యము. నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. యేసయ్య అడుగు జాడలలో నడిపించబడుచున్న ఆత్మ సంబంధులారా, మన యేసయ్య మనలను అన్ని విషయములలో తప్పించే దేవుడు. మన ప్రార్థనలు ఆలకించి అంగీకరించి ఆశ్చర్యకరమైన అద్భుతమైన కార్యములు చేయుటకు సర్వశక్తి కలిగిన వాడు. యబ్బేజు అనే భక్తుడు తన వేదనకరమైన జీవితములో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మొరపెట్టి జవాబును పొందుకొని కీడులో నుండి తప్పించబడి సహోదరుల అందరికంటే ఘనము పొందినవాడుగా మారెను. ప్రస్తుతపు దినములలో ప్రపంచం యొక్క నలుదిక్కులలో కూడా కీడు వెంటాడుతూ కబళిస్తూ కాటికి ప్రజలను పంపుచున్న దుర్దినములలో ఉంటూ ఉన్నాం. కీడు తప్పించుకోలేక కీడు కౌగిట్లో నిలిచి నాశనమైపోతున్న పరిస్థితులు. కనిపించే కీడు, కనిపించని కీడు అయినా తప్పించగల సర్వశక్తిగల దేవుడు మన యేసయ్య. యేసయ్య తన శిష్యులకు ప్రార్థన నేర్పించేటప్పుడు మమ్మను శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము అని ప్రార్థించమని చెప్పెను. నీకును నీ కుటుంబమునకును సంఘమునకు కలిగిన సమస్తమునకు కీడు రాకుండా తగలకుండా ఆయన తప్పించునుగాక. సమస్త కీడుల నుండి యాకోబును తప్పించిన దేవుడు మన యేసయ్య. తన దూత చేత తప్పించినవాడు. పాపము ద్వారా, శత్రువుల ద్వారా, మనుషుల ద్వారా, అవిధేయత ద్వారా, నమ్మక ద్రోహుల ద్వారా ఎదురవుతున్న ప్రతి కీడును ప్రభువు తప్పించునుగాక. నిశ్చయముగా మన ప్రార్థనలు ఆలకించి యేసయ్య తను ప్రేమించిన తన స్వకీయ సాంపాద్యముగా ఏర్పరచుకొనిన తన పేరు పెట్టబడిన తన జనుల ఎడల జాలి పూని ప్రేమ చూపి స్నేహించి కీడును తప్పించి సురక్షితాన్ని, క్షేమమును, నిమ్మలమును, ఆనందమును, సమాధానమును, ఆశీర్వాదమును, ఆత్మాభివృద్ధిని కలుగుచేసి తన ప్రజలను ఘనపరచునుగాక. తద్వారా ఆయన నామమునకు మాత్రమే ఘనము పొందును గాక. ప్రార్థన. వేల్పులలో ఘనుడా నా యేసయ్య, మీకు స్తోత్రములు. మా ఎడల మీకున్న అపారమైన ప్రేమ కొరకు స్తోత్రం. ప్రస్తుతపు రోజులలో వెంటాడుతున్న ప్రతి కీడును తప్పించారు, మా ప్రార్థన ఆలకించారు, స్తోత్రం. కడవరకు మీ ద్వారా కాపాడబడుచు తప్పించబడుచు మీ రాకడలో మీతో కూడా ఉండునట్లుగా కృపానుగ్రహించమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కీడు రాకుండా దానిలో నుండి నా యేసయ్య తప్పించునుగాక. God bless you.